ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, RTC బస్సులకు తీవ్ర ప్రమాదం, భారీగా మృతులు, చాలామందికి గాయాలు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తమిళనాడులోని ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురెదురుగా వచ్చిన RTC బస్సులు రెండు ఒకదాన్ని ఒకటి అయితే ఢీకొన్నాయి. ఈ ఘటనలో 10 మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. మరో 20 మందికి పైగా గాయాలయ్యాయి. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో రెండు బస్సుల మధ్య పలువురు ప్రయాణికులు ఇరుక్కుపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ సిబ్బంది ఈ యొక్క గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించాయి. బస్సులో ఇరుక్కుపోయిన వారికి సహాయాలు అందిస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే తమిళనాడులోని శివగంగై జిల్లాలో ఆదివారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ బస్సు ప్రమాదంలో ఇప్పటివరకు 10 మంది మరణించారు. మరో 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వారందరినీ కూడా తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఖమ్మంగుడి సమీపంలోని రెండు ప్రభుత్వ బస్సులు ఎదురెదురుగా రాగా అతి వేగంగా ఢీకొనడం వల్ల ఈ విషాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. ఈ వారం రోజుల్లో దక్షిణ తమిళనాడులోని ప్రభుత్వ ప్రైవేటు బస్సుల మధ్య జరిగిన రెండో ఘోర ప్రమాదంగా ఇది నిలిచింది. గత వారం తెన్కాసి జిల్లాలో జరిగిన ప్రమాదంలో 6 ప్రయాణికులు మరణించారు. తిరుపత్తూరు ప్రాంతంలో పిళ్ళయార్పట్టికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగింది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ప్రమాదానికి కారణమైన బస్సుల్లో ఒక బస్సు తిరుప్పూరు నుంచి కారైకుడికి వెళ్తుండగా మరో బస్సు కారైకుడి నుంచి దిండిగల్ జిల్లా వైపు వెళ్తోంది. ఈ రెండు బస్సులు కూడా వేగంగా వచ్చి ఎదురెదురుగా ఢీకొనడంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగినట్లు వెల్లడించారు. సో ఈ ఘటనలో ప్రస్తుతానికి అయితే కనుక గాయపడిన వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. వారిలో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇప్పటికైతే 10 మంది మరణించారని చెప్తున్నారు.